నా ప్రియమైన మిత్రులందరికీ అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, చాలా రోజుల తర్వాత మళ్ళీ నేను పేర్లు చెప్పబోతున్నాను. మగపిల్లల పేర్లు మగపిల్లల పేర్లు ముప్పై పేర్లు చెప్తానండి, అర్థాలతో సహా. ఈ పేర్లన్నీ కూడా చాలా మంచి పేర్లు అండి. ఈ పేర్లన్నీ, ఇందులో కొన్ని పేర్లు సహాబా గారి పేర్లు కూడా ఉన్నాయి, చాలా బాబర్కత్ పేర్లు అవన్నీ కూడా. మరియు కొన్ని వేరే పేర్లు కూడా ఉన్నాయి, చాలా మంచి పేర్లు, నిజాయితీ పరుల పేర్లు, అదృష్టవంతుల పేర్లు అండి ఇవన్నీ కూడా. అయితే ఇందులో ఏ పేరు నచ్చితే ఆ పేరు మీ అబ్బాయికి ఈజీగా పెట్టవచ్చు. ముప్పై పేర్లు చెప్తాను మరియు వాటి అర్థాలతో సహా చెప్తానండి. ఇందులో మొదటి పేరు వచ్చేసి ఆయుష్. ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి సంతోషకరమైన, సంతోషకరమైన మనిషి. మంచి పేరు అండి, చాలా మంచి పేరు. మరియు రెండవ పేరు వచ్చేసి నాయిల్. ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి సాధించేవాడు, ఏదైనా సాధించే అతను. చాలా మంచి పేరు ఈ పేరు కూడా. ఈ పేరు కూడా మీ అబ్బాయికి పెట్టవచ్చు. మరియు మూడవ పేరు వచ్చేసి సారిమ్. సారిమ్ స్వాత్తోటి వస్తుందండి, సారిమ్. ఈ పేరు కూడా చాలా మంచి పేరు అండి. ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి పులి, ధైర్యవంతుడు, వాగ్దానం పూర్తి చేసేవాడు. ఇన్ని అర్థాలు వస్తాయండి. చాలా మంచి పేరు. ఈ పేరు కూడా మీ అబ్బాయికి పెట్టవచ్చు. నెంబర్ ఫోర్ పేరు వచ్చేసి జోరేన్. జోరేన్. ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి శక్తివంతుడు మరియు సర్దార్. చాలా మంచి పేరు అండి, అర్థం చాలా మంచిగా ఉంది, అందువల్ల ఈ పేరు కూడా మీ అబ్బాయికి పెట్టవచ్చు. మరియు ఐదవ పేరు వచ్చేసి ఆరిబ్. ఆరిబ్. ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి పరిశుభ్రమైన నీరు. ఈ పేరు కూడా మంచి పేరు అండి, కొత్త పేరు. ఈ పేరు కూడా మీ అబ్బాయికి పెట్టవచ్చు. మరియు ఆరో పేరు వచ్చేసి జర్యాబ్. ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి బంగారం. ఈ పేరు కూడా మీ అబ్బాయికి పెట్టవచ్చు అండి, చాలా మంచి పేరు. మరియు ఏడవ పేరు వచ్చేసి హమీస్. హమీస్. ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి ధైర్యవంతుడు అండి. చాలా మంచి పేరు అండి, అర్థం చాలా మంచిగా ఉంది. ఈ పేరు కూడా ఈ పేరు కూడా మీ అబ్బాయికి పెట్టవచ్చు. మరియు ఎనిమిదవ పేరు వచ్చేసి జర్తాష్. జర్తాష్. ఈ పేరు కూడా కొత్త పేరు అండి, చాలా మంచి పేరు. ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి ధనికుడు మరియు ధనవంతుడు. ఈ అర్థాలు వస్తాయండి, చాలా మంచి పేరు అండి. మరియు తొమ్మిదవ పేరు వచ్చేసి లబీబ్. ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి జ్ఞానవంతుడు మరియు హుషియార్. ఈ పేరు కూడా చాలా మంచి పేరండి. ఈ పేరు కూడా మీ అబ్బాయికి పెట్టవచ్చు. మరియు పదవ పేరు వచ్చేసి సబీహ్. సబీహ్ స్వాత్ తోటి వస్తుందండి, సబీహ్. ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి ప్రకాశవంతమైన ముఖం. మరియు పదకొండవ పేరు వచ్చేసి జుహేర్. జుహేర్. ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి ఒక పువ్వు మరియు ఒక సహాబీ గారి పేరండి. ఈ పేరు కూడా చాలా మంచి పేరండి, సహాబీ గారి పేరు కూడా ఉంది, అందువల్ల చాలా మంచి పేరు, బాబర్కత్ పేరండి. మరియు నెంబర్ పన్నెండు వచ్చేసి హాజిం.
హాజిమ్, హా తోటి వస్తుందండి. ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి తెలివైన వాడు మరియు ఒక సహాబీ గారి పేరు. అందువల్ల చాలా మంచి పేరు. ఈ పేరు కూడా మీ అబ్బాయికి పెట్టవచ్చు. మరియు నెంబర్ పదమూడు జాజిబ్. జాజిబ్ ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి ఆకర్షణీయమైన మరియు అందమైన. అందువల్ల ఈ పేరు కూడా చాలా మంచి పేరు అండి. ఈ పేరు కూడా మీ అబ్బాయికి పెట్టవచ్చు. మరియు నెంబర్ ఫోర్టీన్ బారిక్. బారిక్ ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి ప్రకాశవంతమైన. కాబట్టి ఈ పేరు కూడా మీ అబ్బాయికి పెట్టవచ్చు. మరియు నెంబర్ ఫిఫ్టీన్ అసీర్. అసీర్ సా తోటి వస్తుందండి. ఎవరైతే అరబీ చదువుకున్నారో వారికి తెలుసు, సా వేరే సా వేరే. అసీర్ ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి అధికమైన మరియు ఖడ్గము యొక్క కాంతి అనే అర్థాలు వస్తాయండి. చాలా మంచి పేరు అండి. ఈ పేరు కూడా మీ అబ్బాయికి పెట్టవచ్చు. మరియు నెంబర్ సిక్స్టీన్ పేరు వచ్చేసి అబాన్. అబాన్ ఈ పేరు కూడా చాలా మంచి పేరండి, కొత్త పేరండి. ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి స్పష్టమైన మరియు సహాబీ గారి పేరండి. అందువల్ల ఈ పేరు కూడా చాలా మంచి పేరండి. ఈ పేరు కూడా మీ అబ్బాయికి పెట్టవచ్చు. మరియు నెంబర్ సెవెంటీన్ పేరు వచ్చేసి ఆఫీఫ్. ఆఫీఫ్ ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి పవిత్రమైన మరియు సహాబీ గారి పేరండి. అందువల్ల బాబర్కత్ పేరండి, చాలా మంచి పేరు. ఎవరైతే కొత్త పేర్లు కావాలని చెప్తారో వారికి ఈ పేరు అండి చాలా మంచి పేరండి. ఇందులో చాలా పేర్లు కొత్త పేర్లు ఉన్నాయండి. మరియు నెంబర్ ఎయిటీన్ పేరు వచ్చేసి రోహాన్. రోహాన్ ఈ పేరు కూడా చాలా మంచి పేరండి. ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి జీవనోపాధి మరియు సువాసనను వెదజల్లే ఒక పువ్వు అనే అర్థాలు వస్తాయండి. చాలా మంచి పేరు ఈ పేరు కూడా. ఈ పేరు కూడా మీ అబ్బాయికి పెట్టవచ్చు. మరియు నెంబర్ నైన్టీన్ పేరు వచ్చేసి జోరేజ్. జోరేజ్ ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి కాంతిని వెదజల్లేవాడు. అందువల్ల ఈ పేరు కూడా చాలా మంచి పేరండి. మరియు నెంబర్ ట్వంటీ పేరు వచ్చేసి రమీజ్. రమీజ్ ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి తెలివైన వాడు. కాబట్టి ఈ పేరు కూడా మీ అబ్బాయికి పెట్టవచ్చు. నెంబర్ ట్వంటీ వన్ పేరు వచ్చేసి హుమ్రాన్. హుమ్రాన్ ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి ఎరుపు రంగు అండి. ఈ పేరు సహాబీ గారి పేరండి. అందువల్ల ఈ పేరు కూడా మీ అబ్బాయికి పెట్టవచ్చు. చాలా మంచి పేరండి, బాబర్కత్ గల పేరండి. మరియు నెంబర్ ట్వంటీ టూ పేరు వచ్చేసి సఫీ. సఫీ ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి ఎంపిక చేయబడిన మరియు నిజాయితీ గల స్నేహితుడు అనే అర్థాలు వస్తాయండి. చాలా మంచి పేరండి. ఈ పేరు కూడా మీ అబ్బాయికి పెట్టవచ్చు. మరియు ట్వంటీ త్రీ పేరు వచ్చేసి మాజిన్. మాజిన్ ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి కాంతివంతమైన ముఖం మరియు సహాబీ గారి పేరండి. అందువల్ల ఈ పేరు కూడా మీ అబ్బాయికి పెట్టవచ్చు. బాబర్కత్ గల పేరు, చాలా మంచి పేరండి. మరియు నెంబర్ ట్వంటీ ఫోర్ పేరు వచ్చేసి షాయిల్.
షాయిల్ ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి ప్రకాశవంతమైన. ఈ పేరు కూడా మీ అబ్బాయికి పెట్టవచ్చు. మరియు నెంబర్ ట్వంటీ ఫైవ్ పేరు వచ్చేసి రయ్యాన్. రయ్యాన్ ఈ పేరు కూడా చాలా మంచి పేరు అండి. ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి ఈ పేరు స్వర్గం యొక్క ఒక ద్వారము పేరండి. ఈ పేరు ఈ పేరు చాలా మంచి పేరండి. ఈ పేరు కూడా మీ అబ్బాయికి పెట్టవచ్చు. చాలా మంచి పేరు ఈ పేరు. మరియు నెంబర్ ట్వంటీ సిక్స్ పేరు వచ్చేసి రహీక్. రహీక్ ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి ఒక రకమైన సువాసన, కస్తూరి యొక్క సువాసన, ముష్కు. చాలా మంచి పేరు అండి. ఈ పేరు కూడా మీ అబ్బాయికి పెట్టవచ్చు. మరియు నెంబర్ ట్వంటీ సెవెన్ పేరు వచ్చేసి బదర్. బదర్ ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి రాత్రి యొక్క వెన్నెల మరియు సహాబీ గారి పేరండి. చాలా చిన్న పేరు కానీ చాలా మంచి అర్థం ఉంది మరియు సహాబీ గారి పేరండి. అందువల్ల బాబర్కత్ పేరు. ఈ పేరు కూడా మీ అబ్బాయికి పెట్టవచ్చు. మరియు నెంబర్ ట్వంటీ ఎయిట్ పేరు వచ్చేసి తఖీ. తఖీ ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి పవిత్రమైన మరియు మనసులో అల్లాహ్ యొక్క భయం కలిగిన వాడు. అందువల్ల చాలా మంచి పేరు అండి, బాబర్కత్ గల పేరు. ఈ పేరు కూడా మీ అబ్బాయికి పెట్టవచ్చు. నెంబర్ ట్వంటీ నైన్ పేరు వచ్చేసి హారిస్. హారిస్ ఇది ఎన్నో సహాబాల పేర్లండి, చాలా మంచి పేరండి. మరియు ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి కిసాన్ అండి, వ్యవసాయం చేసే అతను. చాలా మంచి పేరు అండి. ఈ పేరు కూడా మీ అబ్బాయికి పెట్టవచ్చు, చాలా మంచి పేరు. మరియు నెంబర్ థర్టీ పేరు వచ్చేసి ఇబితిసామ్. ఇబితిసామ్ ఈ పేరు కూడా చాలా మంచి పేరండి. ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి చిరునవ్వు, చాలా మంచి పేరండి. ఈ పేరు కూడా మీ అబ్బాయికి పెట్టవచ్చు. అయితే మిత్రులారా, ఇవి ముప్పై పేర్లు, మగపిల్లల పేర్లు మరియు వాటి అర్థాలు. ఇందులో మీకు ఏ పేరు నచ్చితే ఆ పేరు మీ అబ్బాయికి పెట్టండి. చాలా మంచి పేర్లు, బాబర్కత్ గల పేర్లు అండి. మరియు మీకు ఇంకా ఏమైనా పేర్లు కావాలని అనుకుంటే కింద కామెంట్ చేయండి. నేను మీకు ఇంకా రానున్న వీడియోస్లో ఇంకా మీకు నేను మంచి మంచి పేర్లు చెప్తానండి, మగపిల్లల పేర్లు మరియు ఆడపిల్లల పేర్లు. అయితే మిత్రులారా, మళ్ళీ కలుద్దాం వేరే వీడియోలో. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.